ఈరోజు ఈ లైవ్ ప్రోగ్రాం కొరకు ఎదురు చూస్తున్నటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రార్థనతో ఈ లైవ్ ప్రోగ్రాం ప్రారంభించుకుందాం. మహాగణుడ, మహోన్నతుడు అయినటువంటి మా గొప్ప తండ్రి, నిత్యమునైనా కోటాను కోట్ల దేవదూతల చేత యెహోవా పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడని నాయన గాన ప్రతిగానముల చేత కీర్తించబడుతూ, కొనియాడబడుతూ, ఘనపరచబడుతున్నటువంటి మా గొప్ప తండ్రి, మీ ఘనమైన నామానికి నైనా కృతజ్ఞత వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాను దేవా, మీకు వందనాలు. అయ్యా నా తండ్రి, సర్వశక్తిమంతుడు, సర్వ అధికారం కలిగినటువంటి దేవుడివి, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయినటువంటి మా గొప్ప తండ్రి, అయ్యా నా తండ్రి, మీ సన్నిధిలో మేము ప్రార్థిస్తూ ఉండగా నాయన ప్రభువా, అయ్యా మా ప్రార్థన మీరు ఆలకించేటువంటి గొప్ప తండ్రి ఉన్నారు, మీకు వందనాలు. మహిమ కలిగినటువంటి దేవ, మహోన్నతుడు అయినటువంటి మా గొప్ప తండ్రి, మహోపకార్యములు చేసేటువంటి దేవ, మా మంచి కాపరి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాను దేవా. ఈ ఉదయకాల సమయంలో అయా రమారమి నాయన ప్రభా 3 గంటల సమయంలో మీ పాదాల వద్దకు వచ్చి ఉన్నాం. అనేకుల గురించి విజ్ఞాపన చేయాలని, నశించిపోతున్నటువంటి ప్రతి ఒక్కరి కొరకు విజ్ఞాపన చేయడానికి నాయన ఈ రోజు నాయన ఈ లైవ్లో మేము నిలబడి ఉన్నాం. దయతో జ్ఞాపకం చేసుకునండి. ఏ ఒక్కరు కూడా నరకానికి పాత్రులు కాకుండా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈ లైవ్ను నాయన మేము స్టార్ట్ చేసి ఉండగా నాయన మా ప్రార్థన మీరు ఆలకించి అనేకుల్ని నాయన ప్రభా నీ వైపుకు నడిపించే విధముగా నాయన ప్రభా మేము ఉండాలని ఆశపడుతూ ఉండగా మీరే మీ సహాయం అనుగ్రహించి నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాను దేవా, మీకు వందనాలు. దేవా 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 దేవా, మీరు జ్ఞాపకం చేసుకునండి. ఈ యొక్క కూడికి నాయన ప్రారంభం నుంచి నాయన ప్రభా ముగింపు వరకు మీరే అధ్యక్షులుగా ఉండి నడిపించండి. అయా చదవబోతున్నటువంటి మీ యొక్క వాక్యంలో అలాగే చేసేటువంటి విజ్ఞాపనలో ప్రభా మీరు మాకు తోడే ఉండి నడిపించమని, సమస్త మహిమా ఘనత ప్రభావాలు మీరు మాత్రమే ఆరోపించుకోమని యేసు పరిశుద్ధ నామం పేరిట అడిగి వేడుకుని పొందుకున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఈరోజు తారీఖు 16 నవంబర్ నెల 2024 సంవత్సరం. ఈరోజు శనివారము. ఆయన వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఆదికాండము నిన్న కొంత మనం నేర్చుకున్నాం కదా, దేవునితో మాట్లాడే ప్రార్థన మనకి ఉన్నదా అని. ఈరోజు ఆ వ్యక్తి గురించి, అబ్రహాము గురించి మనం నేర్చుకున్న విజ్ఞాపన ప్రార్థన మనము చేచున్నామా? ఆదికాండము 18వ అధ్యాయం 22వ వచనం. ఆదికాండము 18వ అధ్యాయం 22వ వచనం. ఆ మనుషులు అక్కడ నుండి తిరిగి సొదొమ వైపుగా వెళ్ళిరి. అబ్రహాము ఇంకా యెహోవా సన్నిధిని నిలుచుండెను. ఆ మనుషులు అక్కడ నుండి తిరిగి సొదొమ వైపుగా వెళ్ళిరి. అబ్రహాం ఇంకా యెహోవా సన్నిధిని నిలుచుండెను. ఇక్కడ అబ్రహాం గురించి మనం నేర్చుకుంటూ ఉన్నాం. దేవుని దూతలు అబ్రహాం ఇంటికి వచ్చి అబ్రహాముని ఆశీర్వదించి ఆ దూతలు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత అబ్రహాము ఆ యొక్క ఆశీర్వాదంతో తృప్తి పడలేదు కానీ, ఆ యొక్క ఆశీర్వాదంతో అబ్రహాము తృప్తి పడలేదు కానీ యెహోవా సన్నిధిలో నిలిచి ఆయన ప్రార్థన చేయడం ప్రారంభించాడు. తన బంధువైనటువంటి లోతు కొరకు విజ్ఞాపన చేయుచుండెను. తన బంధువైనటువంటి లోతు కొరకు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఆశీర్వాదం పొందుకున్నాను కదా అని ఆయన తృప్తి పడలేదు కానీ తన బంధువు అయినటువంటి లోతు కొరకు, తన కుటుంబం కొరకు విజ్ఞాపన చేయడం మొదలుపెట్టాడు. ఎంతో దీనత్వంతో ఆయన సన్నిధిలో మరి తగ్గించుకుని ప్రార్థించేవాడిగా మనకి కనబడుతూ ఉన్నాడు. దేవుని కృపను, ఆయన నీతిని జ్ఞాపకం చేసుకుంటూ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏమని ప్రార్థన చేస్తూ ఉన్నాడంటే, ఆదికాండము 18 అధ్యాయం 23 నుంచి 32 వరకు మనం చూసుకున్నట్లయితే, అక్కడ సొదొమ పట్టణాన్ని దేవుడు నాశనం చేయాలని అనుకుంటూ ఉన్నాడు. దేవుడు సొదొమ పట్టణాన్ని నాశనం చేయాలనుకుంటూ ఉన్నప్పుడు అబ్రహాము ఆ సొదొమలో ఎవరున్నారు? లోతు ఉన్నాడు. లోతు యొక్క కుటుంబము ఆ యొక్క సొదొమ పట్టణంలో ఉన్నారు. ఇప్పుడు ఆ సొదొమ పట్టణం యొక్క పరిస్థితి ఎలా ఉందంటే చాలా పాపముతో నిండిపోయి ఉన్నది. ఇప్పుడు ఆ ప్రాంతాన్ని, ఆ పట్టణాన్ని దేవుడు నాశనం చేయాలని అనుకుంటూ ఉన్నాడు. ఆ విషయం అబ్రహాముకు తెలిసి వెంటనే ఆయన ఏం చేశాడంటే ఆయన సన్నిధిలో నిలిచి విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. అంటూ ఉన్నాడు, దుష్టులతో పాటు నీతిమంతులను కూడా నువ్వు నాశనము చేస్తావా? ఆ పారాగ్రాఫ్ అంతా మీరు చదవండి. దుష్టులతో పాటు నీతిమంతులను కూడా నీవు నాశనం చేస్తావా అని ఆయన మొదలుపెట్టి 50 మంది నీతిమంతులు ఉంటే ఆ పట్టణాన్ని నువ్వు కాపాడవా అని ఒక్కొక్కటి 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 దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేసుకుంటూ ఉన్నాడు. ఒక పట్టణంలో ఎంతమంది ప్రజలు ఉంటారు? దాదాపుగా చాలా మంది, వందల మంది ఉంటారు. అయితే దానిలో కొంతమంది అయినా నీతిమంతులు ఉంటారేమో అన్నటువంటి ఉద్దేశంతో అబ్రహాము ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ఏమని ప్రార్థన చేస్తూ ఉన్నాడంటే, ఒకవేళ ఆ పట్టణంలో, ఆ సొదొమ పట్టణంలో, అంటే నీవు నాశనం చేసేటువంటి ఆ పట్టణంలో 50 మంది నీతిమంతులుంటే ఆ పట్టణాన్ని నీవు నాశనం చేస్తావా అని అంటూ ఉన్నప్పుడు ఆ పట్టణంలో కనీసం 50 మంది కూడా నీతిమంతులు లేరంట. అట్లా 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 బ్రతిమలాడుకుంటూ వస్తున్నాడు. ప్రభా, 30 మంది నీతిమంతులు ఉంటే రక్షించవా, ఆ పట్టణాన్ని కాపాడవా, మరి 25 మంది నీతిమంతులు ఉంటే కాపాడవా, అట్లా అట్లా బ్రతిమలాడుకుంటూ ఆ పట్టణాన్ని గురించి విజ్ఞాపన చేసుకుంటూ వచ్చి ఆఖరికి 10 మంది ఉన్న ఆ పట్టణాన్ని కాపాడవా ప్రభువా అనని విజ్ఞాపన చేసుకుంటూ వస్తున్నాడు అనమాట. సో మనం కూడా అనేక ఆత్మల కొరకు విజ్ఞాపన చేసేటువంటి వారిగా ఉండాలి. ఆ యొక్క విజ్ఞాపన ప్రార్థన ఆ లోతు కుటుంబాన్ని రక్షించినటువంటి విధంగా మనకి కనబడుతుంది. లోతు తన కుటుంబాన్ని కాపాడుకున్నట్లుగా, అంటే ఆ ఉగ్రత నుంచి తప్పించబడినట్లుగా ఆ యొక్క విజ్ఞాపన ప్రార్థన మనకి కనబడుతూ ఉన్నది. ఈరోజు మనం కూడా విజ్ఞాపన చేసేటువంటి వారిగా మనము ఉండాలి. రక్షించబడినటువంటి మనము నశించిపోతున్నటువంటి ఆత్మల కొరకు మనము విజ్ఞాపన చేయాలి. మన భర్త నశించిపోతూ ఉన్నాడేమో, లేదా మన భార్య నశించిపోతూ ఉన్నదేమో, లేదా మన పిల్లలు నశించిపోతూ ఉన్నారేమో, మన ఇరుగు పొరుగు వారు దేవుని ఎరగక నశించిపోతూ ఉన్నారేమో, లేదా మన పట్టణస్థులు దేవుని ఎరగక నశించిపోతూ ఉన్నారేమో, వారి కొరకు విజ్ఞాపన చేయవలసిన బాధ్యత రక్షించబడిన నీ మీద నా మీద మాత్రమే ఉన్నది. సో మనం ప్రార్థన చేస్తే ఆ ఆత్మను దేవుని సన్నిధికి నడిపించే వారిగా మనము ఉండగలుగుతాం. కాబట్టి ఈరోజు ఈ లైవ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడానికి గల కారణం ఏంటంటే, అనేకుల గురించి విజ్ఞాపన చేయాలని, పాపంలో ఉన్నటువంటి వారికి విడుదలను కలిగించాలని, ఎంతమంది అయితే దేవునికి దూరస్తులై బ్రతుకుతున్నారో వారందరూ కూడా దేవునికి సమీపస్తులుగా ఉండాలనేటువంటి ఒక ఉద్దేశంతోనే ఈ లైవ్ ప్రోగ్రామ్ మేము స్టార్ట్ చేసి ఉన్నాం. సో కాబట్టి మీరందరూ కూడా మీ కుటుంబాల కొరకు ప్రార్థన చేయండి, మీ బంధువుల కొరకు ప్రార్థన చేయండి. ఒకవేళ మీ ఇరుగు పొరుగు వారు దేవుని ఎరుగక వాళ్ళు ఉంటూ ఉన్నారేమో, వాళ్ళ కొరకు విజ్ఞాపన చేయవలసిన బాధ్యత ఉంది. మరి సెకండ్కి 80 ఆత్మలు నరకానికి వెళ్ళిపోతూ ఉన్నాయంట. ఒక సెకండ్కి ఎన్ని ఏ సెకండ్ అంటే మనం రెప్ప ఏసి తీసేంత లోపు, ఆ ఏసి తీసేంత లోపు 80 ఆత్మలు నరకానికి వెళ్ళిపోతున్నాయంట. అంటే గంటకి ఇంకెన్ని ఆత్మలు నరకానికి చేరువవుతూ ఉన్నారో, రోజుకి ఎన్ని ఆత్మలు వెళ్ళిపోతూ ఉన్నాయో. కానీ ఈరోజు మనం బ్రతుకుతూ ఉన్నామంటే అది దేవుని యొక్క కృప. సో రక్షించబడినటువంటి మనము ఆ నరకానికి వెళ్ళిపోతున్నటువంటి ఆత్మల కొరకు మనం విజ్ఞాపన చేస్తే కొన్ని ఆత్మలైనా దేవుని దగ్గరికి నడిపించే వారంగా మనము ఉంటామన్నమాట. ఇశ్రాయేలీయులు పాపం చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళు మహా భయంకరంగా పాపం చేస్తూ ఉన్నారంట. అప్పుడు దేవుడు వారి మీదకి వారి మీద కోపం వచ్చింది. కోపం వచ్చినప్పుడు ఇంకా నేను వారిని నాశనం చేయాలి అని అనుకున్నాడంట దేవుడు. అనుకున్నప్పుడు మోషే వారి పక్షాన నిలబడి దేవుని సన్నిధిలో నిలిచి వారి కొరకు విజ్ఞాపన చేస్తే ఆ కోపం నుంచి తప్పించబడింది. కారణం విజ్ఞాపన ప్రార్థన. సో మనం కూడా విజ్ఞాపన చేస్తే మన కుటుంబంలో ఉన్నటువంటి మన యజమానుడు త్రాగుడుకు బానిసైపోయి ఆ వ్యక్తిని మనం వదిలేసేవేమో, తిరుగుతున్నాడని వదిలేసేవేమో, ఆయన కొరకు నీ విజ్ఞాపన చేస్తే నీ భర్తను ఆ దేవుడు కాపాడేటువంటి వాడిగా ఉంటున్నాడు. నీ బిడ్డలు చెదిరిపోయారనని నీ బిడ్డలు ఇంక వదిలేసి ఉన్నామేమో, ఇక వారిని రక్షించే ఇది ఇంకెవరికి లేదేమో అని నువ్వు బాధపడుతూ ఉన్నావేమో, నీవు ప్రార్థన చేస్తే నీ బిడ్డల్ని రక్షించడానికి ఆయన సంసిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మనం ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ రక్షించబడినటువంటి మనము ప్రార్థన చేస్తే, నశించిపోతున్నటువంటి ఆత్మల కొరకు మనం ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థన ఆలకించి నశించిపోతున్నటువంటి ఆ ప్రజల్ని, అంటే నీ భర్తని, నీ బిడ్డల్ని, లేకపోతే మన ఇరుగు పొరుగు వారిని రక్షించడానికి, మన పట్టణాన్ని రక్షించడానికి ఆయన సంసిద్ధంగా ఉన్నాడనమాట. మన కొరకు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. యేసు ప్రభు వారు ప్రతి దినము మన కొరకు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ప్రభువా, ఈరోజు వాళ్ళని కాపాడయ్యా, దయతో క్షమించయ్యా, వారిని నరకానికి పాత్రులు చెయ్యొద్దు ప్రభువా అని ప్రతిరోజు మన గురించి విజ్ఞాపన చేస్తూ ఉన్నాడంట. సో యేసు ప్రభు వారే మన గురించి విజ్ఞాపన చేస్తే మనం కూడా మన పరిస్థితులను బట్టి మనం ప్రార్థన చేస్తే, యేసు ప్రభు వారి ప్రార్థనతో పాటు మన ప్రార్థన ఏకీభవిస్తే ఆ ప్రార్థన మరింత ఫలితంగా ఉంటుందన్నమాట. సో కాబట్టి రక్షించబడినటువంటి మనము మన కుటుంబాల కొరకు, మన బంధువుల కొరకు, మన రక్త సంబంధుల కొరకు, మరి ఈ మన ఇరుగు పొరుగు వారి కొరకు, మన పట్టణాల కొరకు, మన దేశాల కొరకు ప్రార్థించవలసిన వారమై ఉన్నాము. దేవుడి చిన్న మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి ఈరోజు కొన్ని ప్రార్థన అంశాలు మాకు ఇచ్చి ఉన్నారు. మీరు కూడా వారి కొరకు ప్రార్థన చేయండి. మరి శ్యామ్ గారు మరి కిడ్నీలో రాళ్లతో బాధపడుతూ ఉన్నాడు, రాళ్ళు వచ్చినాయి అని చెప్పారు. మరి ఆ బిడ్డకి ఆపరేషన్ పడుతుందని చెప్పి ఉన్నారంట. మరి ఆ బిడ్డ కొరకు ప్రార్థన చేయమని మరి ప్రార్థన అంశం ఇచ్చి ఉన్నారు. కొన్ని ప్రేజింగ్ పాయింట్స్ ఉన్నాయి. అవి ఏంటంటే మనం ప్రార్థన చేసుకుంటూ వచ్చాం. హరీష్కి మరి రక్త కణాలు పడిపోయి నేను ప్రార్థించగా దేవుడు మన ప్రార్థన ఆలకించి ఆ బిడ్డకి స్వస్థతను అనుగ్రహించాడు. అందుని బట్టి దేవుని స్తుతించాలి. మరి జయరాజు కుటుంబం మరి టైఫాయిడ్తో బాధపడుతున్నారని మనం ప్రార్థించాము. మరి దేవుడు వారి కుటుంబాన్ని అంతటిని ఆ టైఫాయిడ్ నుంచి విడిపించాడు. అందుని బట్టి దేవుణ్ణి స్తుతించాలి. మరి కొంతమంది కోర్టు సమస్యల్లో ఉన్నారని మనం ప్రార్థించాము. మరి దేవుడు కోర్టు సమస్య నుంచి విడిపించాడు. అందుని బట్టి దేవుని మనము స్తుతించాలి. మరి సంతోషం గారి గేదె విషయంలో మనం ప్రార్థించాం. ఆ గేదెకి సంపూర్ణమైనటువంటి స్వస్థత కలిగించాలని మనం ప్రార్థించగా దేవుడు మన ప్రార్థన ఆలకించి ఆ గేదెకి సంపూర్ణమైనటువంటి స్వస్థతని దేవుడు అనుగ్రహించాడు. అందుని బట్టి మనం దేవుని స్తుతించవలసిన వారమై ఉన్నాము. మరి కొన్ని ప్రార్థనాంశాలు మరి మీ ముందు పెడుతూ ఉన్నాను. మనందరం కూడా వాటి కొరకు ప్రార్థన చేద్దాము. ఇన్ని చేసిన దేవుడు అవి కూడా చేయగలిగినటువంటి సమర్థుడు. నిన్ను రక్షించడానికి, నీ బిడ్డలను రక్షించడానికి, నీ భర్తను రక్షించడానికి, నీ ఇరుగు పొరుగు వారిని రక్షించడానికి, నీ సంఘాన్ని రక్షించడానికి ఆయన సంసిద్ధంగా ఉన్నాడు. సో కాబట్టి ఇంకెవరైతే రక్షణ పొందలేదో రక్షణ పొందినటువంటి ప్రతి వారి కొరకు విజ్ఞాపన చేద్దాం. మరి చిన్న చిన్న పిల్లల గురించి, యవనస్తుల గురించి, మరి నడిప్రాయం కలిగినటువంటి వారి గురించి, వృద్ధుల గురించి, మరి అనాథ పిల్లల గురించి, మరి విధవరాళ్ళ గురించి, వారందరి కొరకు విజ్ఞాపన చేయవలసిన వారమై ఉన్నాము. ఎంతమంది అయితే దేవునికి దూరంగా బ్రతుకుతూ ఉన్నారో వారందరూ కూడా దేవునికి సమీపస్తులుగా ఉండాలని వారందరి కొరకు మనము ప్రార్థన చేద్దాం. మరి ఇంకా రెగ్యులర్ ప్రేయర్ పాయింట్స్ అనేవి వాటి కొరకు ప్రార్థన చేద్దాం. నిరుద్యోగుల కొరకు ఎంతో మంది జాబ్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎంతో కష్టపడి చదువుకుని ఉద్యోగం లేక బాధపడుతూ ఉన్నారు. మరి వారి కొరకు ప్రార్థన చేద్దాం. చేతి పనులు చేసుకుంటున్నారు, మరి వారి కొరకు ప్రార్థన చేద్దాం. వ్యవసాయాల గురించి ప్రార్థన చేద్దాం. మరి దేవుడు ప్రార్థన ఆలకించి మంచి వాతావరణాన్ని దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఏ రోజుకి ఆ రోజు దాన్ని తప్పిస్తూ ఉన్నాడు. అలా చేతి పంటకు వచ్చేంత వరకు దేవుని యొక్క మహాకృప ఆ యొక్క వాతావరణం మీద ఉండగలిగినట్లుగా మనము ప్రార్థన చేద్దాం. మరి వీటన్నిటి కొరకు తల్లిగారు ప్రార్థన చేస్తారు.
స్తోత్రం, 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 స్తోత్రం. కృపా సత్య సంపూర్ణుడా, సర్వాధికారి, మహా ఉపకారి, మహిమ కలిగిన యేసయ్యా, మీకు స్తోత్రాలు నాయన. ఇంతవరకు ప్రభువా నీ కృపా కాపుదల భద్రత మాతో ఉంచారు, మంచి నిద్ర ఇచ్చారు ప్రభు. తిరిగి నాయన ఈ 3 గంటల సమయంలో నీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. దేవా సహాయం చేయండి నాయన. 3 గంటల సమయంలో రమారమిగా 3 గంటల సమయంలో కొర్నేలి ప్రార్థన చేయగా నాయన, కొర్నేలి ప్రార్థన ఆలకించి కుటుంబాన్ని రక్షించిన గొప్ప దేవుడు కాబట్టి మీకు స్తోత్రాలు చెల్లించున్నాం. దేవా, ఈ రాత్రి సమయంలో మేము ప్రార్థిస్తుండగా అనేక ఆత్మలకు ఆకర్షణగాను అనేకులు రక్షించబడటానికి మీరు కృప చూపి నడిపించమని ప్రార్థిస్తున్నాను నాయన. దేవానికి స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. నీ బిడ్డ చెప్పిన రీతిగా నా నాయన అనేకులు ప్రభువా ఎంతో మంది విషయాలు ప్రభువా వారిని ఎత్తి చూపించింది ప్రభువా, వారికి కలిగిన నాయన సమస్యల నుండి విడిపించి రక్షించి ఉన్నారని నా తండ్రి మీకు స్తోత్రములు. దేవా సహాయం చేయండి ప్రభువా. ఇంకా అనేకులు రక్షించబడటానికి, అనేకులు మేలు పొందటానికి మీరు కృప చూపి నడిపించమని ప్రార్థిస్తున్నాను. దేవానికి స్తోత్రాలు. కనికరించండి నాయన. ముఖ్యంగా నా తండ్రి యవనస్తులు బిడ్డలు ప్రభువా ఎంతో మంది బలహీనులయ్యి అయ్యా నాయన, ఇటు చూసిన వారటు బలహీనులై ప్రభువా మంచాల్లో పడి ఆవేదన పడుతున్నారు ప్రభు. అటు వారిని కూడా మీరే దర్శించి మీరు రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన.
అవును తండ్రి.
దేవా కృప చూపండి నాయన. దేవా వారికి మారు మనసు ఇవ్వండి, రక్షణ ఇవ్వండి ప్రభువా.
దేవా, అవును అవును ప్రభువా.
మారు మనసు పొంది నిన్ను వెంబడించే కుటుంబాలుగా తీర్చిదిద్దండి ప్రభువా.
తండ్రి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
నీకు స్తోత్రాలు చెల్లించున్నాము నాయన. సహాయం చేయండి తండ్రి, పిల్లల్ని కాపాడండి ప్రభువా.
దేవా,
వారికి ఆరోగ్యమును ఆయుష్ను మీరు అనుగ్రహించండి నా తండ్రి నాయన.
అవును ప్రభువా,
బిడ్డలు లేని వారికి నాయన వారి గర్భాలు తెరవండి నాయన. బిడ్డలను కన్నా తల్లులుగా చేయండి యేసయ్యా.
అవును ప్రభువా, అవును
మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. కృప చూపండి ప్రభువా నాయన.
దేవా,
ప్రతి ఒక్కరిని మీ ఆత్మ చేత వెలిగించండి, మీ శక్తి చేత నింపండి ప్రభువా.
అవును ప్రభు, అవును నాయనా, స్తోత్రం,
నీకు స్తోత్రాలు దేవా. ఈ కడవరి దినాల్లో మీకు లోబడే బిడ్డలుగా చేయండి ప్రభువా.
చేయండి ప్రభువా.
మీ నామాన్ని గణపరిచే బిడ్డలుగా చేయండి తండ్రి. మీకు వందనాలు మా తండ్రి.
అవును తండ్రి,
నీకు స్తోత్రాలు, స్తోత్రాలు.
దేవా
మాలో ఏమి లేదు ప్రభువా నాయన, సమస్తమును చేయగలిగిన దేవుడు మీరై ఉన్నందుకు మీకు స్తోత్రాలు.
తండ్రి
కనికరించండి నాయన. ఈ ఊర్లో ఉన్న సంఘాలు నాయన, సంఘ సరిహద్దులు విస్తారపరచండి నాయన.
దేవా,
సంఘాలు మీ చేతులకు అప్పచెప్తున్నాం ప్రభువా.
అవును తండ్రి,
అయా సంఘాలు నడిపించే దైవజనులను కూడా ఓ తండ్రి మీరు ఎత్తిపట్టండి ప్రభువా నాయన. సంఘాల్లో ఐక్యతను నాయన, సమాధానాన్ని మీరే చేకూర్చి నడిపించండి.
దేవా, అవును ప్రభువా,
అనేక ఆత్మలకు ఆకర్షణగా నాయన ప్రతి ఒక్కరిని నిలబెట్టండి ప్రభువా. నీకు స్తోత్రం దేవా.
తండ్రి,
ఎవ్వరు ఎక్కడ చేసినా ఈ పని మీది ప్రభువా.
అవును ప్రభువా,
మా నాయన బాధ్యత కలిగి మీ పని చేయడానికి ప్రతి ఒక్కరికి నాయన ఓర్పు కలిగి ప్రార్థించడానికి సహాయం చేసి నడిపించండి ప్రభువా.
అవును నాయనా, అవును ప్రభు, అవును అవును
ఐక్యత కలిగించండి తండ్రి. మీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు.
దేవా,
శక్తివంతుడా మీకు వందనాలు నాయన. మా ఊరును కాపాడండి, మా ఊరును పరిపాలన చేసే నాయకులను కాపాడండి ప్రభువా.
అవును నాయనా,
మా దేశాన్ని నాయన పరిపాలన చేసే నాయకులను కాపాడండి ప్రభువా. అయ్యా మంచి పరిపాలన వారికి దయచేయండి.
తండ్రి స్తోత్రం,
అయ్యా వారికి ఆరోగ్యాలు కూడా మీరు అనుగ్రహించి నడిపించమని ప్రార్థిస్తున్నాను. శక్తివంతుడా మీకు స్తోత్రాలు నాయన.
తండ్రి స్తోత్రాలు,
నేను విడిచి వచ్చిన గ్రామంలో ప్రభువా, గ్రామ ప్రజలు మీ సన్నిధిలో ప్రార్థించడానికి సహాయం చేయండి.
దేవా, దేవా,
ప్రజల్లో నాయన నీ గొప్ప కార్యాలు జరిగించండి. మరి ముఖ్యంగా ప్రతి కుటుంబాన్ని దర్శించి కుటుంబాల్లో నాయన కుటుంబాలు కుటుంబాలుగా రక్షించబడి మీ సన్నిధికి రావడానికి మార్గం తెరవండి ప్రభువా.
జరిగించండి. అవును ప్రభు, అవునయ్యా, మీ నామానికి మహిమ కలుగు.
యేసయ్యా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు.
తండ్రి
దేవా కృప చేయండి, కృప చేయండి. ప్రతి ఒక్కరితో మాట్లాడండి అయ్యా. ఎవరితో ఏ రీతిగా మాట్లాడాలో నాయనా మీరే మాట్లాడి నాయనా నడిపించమని ప్రార్థిస్తున్నాను.
అవునయ్యా, మీరు
ఈ పరిచర్య ప్రాంత ప్రజలను కూడా రక్షించండి ప్రభువా.
మీరు రక్షించండి అయ్యా. అవునయ్యా,
నా తండ్రి, ఈ ప్రాంతంలో ఉన్న నాయన ప్రతి కుటుంబానికి రక్షణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను.
అవును ప్రభు, అనుగ్రహించండి తండ్రి.
మారు మనసు ఇవ్వండి. ప్రార్థించే అనుభవం ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువానికి స్తోత్రం.
అవునయ్యా, అవును ప్రభువా, స్తోత్రాలు, స్తోత్రాలు,
వ్యవసాయాలు చేసుకునేవారు నాయన మీరు దర్శించండి అయ్యా. పంట నాయనా వారు పడిన కష్టానికి ఫలితాన్ని ప్రభువా మీరు ఇచ్చారందుకు మీకు స్తోత్రం.
దేవా,
దాన్ని మరలా తిరిగి నాయన వారు నాయన అయ్యా కోసుకుని నాయన కుప్ప వేసుకుని వాటి ద్వారా మేలు పొందడానికి సహాయం చేయండి ప్రభువా.
జీవం కలిగిన దేవా, తండ్రి
వాతావరణం మీ స్వాధీనంలో ఉంచండి దినదినము ప్రభువా.
అవును ప్రభువా, దేవా,
అయ్యా వాతావరణం మీ స్వాధీనంలో ఉంచుతున్నందుకు వందనాలు.
అవునయ్యా, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా,
దేవానికి స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా కనికరించండి ఆయన. అయ్యా ముఖ్యంగా నాయన నాగరాజు వాహనం నాయన అయ్యా బురదలో దిగిపోయిందని ప్రభువా వారు చెప్పి ఉన్నారు.
దేవా, అవును ప్రభువా,
దాని కొరకు ప్రార్థన చేయమన్నారు ప్రభువా.
అవునయ్యా,
అయ్యా మా నాయన మా ప్రార్థన సహాయం కోరినారు కాబట్టి మేము ప్రార్థిస్తున్నాం.
దేవా, దేవా, కనికరించండి
దాన్ని లేవనెత్తండి ప్రభువా. దాని ద్వారా ప్రభువా వారు మేలు పొందటానికి నాయన నాయన వారు పడిన కష్టానికి ఫలితాన్ని వారు చూడగలగటానికి మీరే సహాయం చేసి నడిపించండి. త్వరలో నాయన అది లేవడానికి ప్రభువా అయ్యా నాయన నాయన పని చేయడానికి సహాయం చేయండి. తోలే నాయనా నాయనా దేవా దాన్ని తోలే వారితో కూడా మాట్లాడండి.
ప్రభువా,
మీ చెయ్య వారికి అందించి ప్రభువా దాన్ని మరలా త్వరలో లేవనెత్తి నడిపించమని ప్రార్థిస్తున్నాను.
దేవా,
దాని ద్వారా మేలు పొందటానికి సహాయం చేయండి, సహాయం చేయండి ప్రభువా. మా నాయన మీకు స్తోత్రాలు.
దేవా,
కనికరించండి నాయన, కృప చూపండి ప్రభువా.
తండ్రి
నాయన వారికి ఆరోగ్యం ఇచ్చినందుకు కూడా మీకు స్తోత్రం.
స్తోత్రాలు
అయ్యా నాయన జ్వరాన్ని నుండి విడిపించి రక్షించినందుకు కూడా మీకు స్తోత్రాలు. కోటి కుటుంబాలను దర్శించండి, సుమలతను దర్శించండి ప్రభువా.
దేవా,
అయ్యా వారికి ఇచ్చిన కాపాడండి ప్రభువా. రాణి కుటుంబాన్ని దర్శించండి, యేసుమణి కుటుంబాన్ని దర్శించండి.
దర్శించండి, దర్శించండి.
యేసయ్యా మీకు స్తోత్రం.
శ్యామ్ గారిని బట్టి ప్రార్థిస్తున్నాను దేవా,
అయ్యా నాయన ఏ బాబు కుటుంబాన్ని, పిచ్చి కుటుంబాన్ని మా నాయన మీ చేతిలో పెట్టి ప్రార్థిస్తున్నాను. నాగమణి దర్శించండి ప్రభువా.
స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు.
నైనా ఆమె చేయి ప్రార్థన కూడా మీరు ఆలకించండి.
గర్భఫలాన్ని అనుగ్రహించండి అవును
ప్రార్థనకు తగిన జవాబులు మీరు అనుగ్రహించండి ప్రభువా.
నా తండ్రి నాయన వాణిని దర్శించు బాబు.
ప్రభువా, స్తోత్రాలు, స్తోత్రాలు.
ఆమె బలహీనతగా ఉన్నదని చెబుతున్నారు ప్రభు.
అవును ప్రభువా, స్తోత్రాలు.
ఆమెలో ఉన్న బలహీనతను విడిపించి బలపరచండి. మీ శక్తి చేత బిడ్డను నింపి నడిపించండి ప్రభు.
అవును ప్రభువా,
నీకు స్తోత్రం. ఆమె కోడల్ని ప్రభు, కొడుకును కూడా దర్శించు నాయన. గాయాలు మీరు కట్టినందుకై మీకు వందనాలు నాయన.
స్తోత్రాలు.
సంపూర్ణమైన ఆరోగ్యమును, శక్తిని, బలాన్ని వారికి మీరు అనుగ్రహించి నడిపించండి.
అవును ప్రభువా, స్తోత్రాలు.
వారి చేతి పనిని దీవించండి ప్రభు. నీకు స్తోత్రాలు.
అవునయ్యా,
యేసయ్యా, వాహనాలు నడిపే ప్రతి ఒక్కరితో మాట్లాడండి అయ్యా నాయన.
మాట్లాడండి దేవా,
వారి వాహనాలు నడుపుతుండగా నీ కృప తోడుగా ఉంచి నడిపించండి ప్రభు.
అవును
నీకు స్తోత్రం. మరి మా కుటుంబాన్ని దర్శించండి ప్రభు.
దేవా,
మేము చెప్పిన మాటల్లో దోషం ఉంటే దయతో క్షమించి వారు నాయన మీకు లోబడే స్వభావం నాయన కుటుంబం అంతా అయ్యా నీకు లోబడి నీ నామాన్ని స్తుతించే కుటుంబంగా సిద్ధపరచండి ప్రభు.
క్షమించండి, క్షమించండి, అవును ప్రభు, అవును ప్రభువా,
నీకు స్తోత్రం. దేవా, సంతోషం కుటుంబాన్ని కూడా దర్శించండి.
తండ్రి,
ఆ నాయన గేదెకు మీరు ఆరోగ్యం ఇచ్చినందుకు వందనాలు. ధారాళంగా పాలు ఇవ్వడానికి కూడా నీ కృపను అనుగ్రహించండి యేసయ్యా.
అవునయ్యా, అవును
మీకు స్తోత్రం నాయన. కేవలం ఇదంతా మేము నాయన మేము ప్రార్థించినందువల్ల కాదు, కానీ వారికి ఉన్న విశ్వాసాన్ని నా తండ్రి నాయన బలపరచడానికి ఇది ఒక పరీక్ష ప్రభువా.
దేవా తండ్రి,
ఈ పరీక్షలో మీరు జయించినందుకు వందనాలు యేసయ్యా.
స్తోత్రాలయ్యా.
మీకు స్తోత్రం. ఆ కుటుంబాన్ని దర్శించి కుటుంబాన్ని కాపాడండి.
దేవా,
వారికి ఇచ్చిన పాడి పంట పశువులను దీవించండి, అభివృద్ధి చేసి ఆశీర్వదించండి ప్రభువా.
అవును ప్రభువా, స్తోత్రం.
నీకు స్తోత్రం అయ్యా. మీకు స్తోత్రం నాయన. దినదినము ప్రభువా నాని చేసే పనుల్లో కూడా తోడుగా ఉండి నడిపించండి నా తండ్రి.
అవును ప్రభువా,
మీకు స్తోత్రం. మరి ముఖ్యంగా నాయన అయ్యా భవానీకి నాయన ఇచ్చిన నాయన ఇద్దరు కుమారులు బట్టి మీకు వందనాలు.
అవును తండ్రి,
చదువుకుంటున్న బిడ్డకు నాయన తోడుగా ఉండండి ప్రభువా.
దేవా, స్తోత్రాలు,
అయ్యా మీకు స్తోత్రాలు నాయన. వాడిని ధైర్యపరిచి మంచిగా చదవగలిగే జ్ఞానాన్ని ఆ బిడ్డకి మన నాయన అనుగ్రహించి నడిపించండి ప్రభువా.
అవును ప్రభు, అనుగ్రహించండి.
నీకు స్తోత్రం.
అవును ప్రభువా,
దేవా నాయన ఉద్యోగం చేసే నాయన కుమారుని కూడా దర్శించండి. వారు ఒంటరిగా ఉంటుండగా వారికి మీరు తోడుగా ఉండి నడిపించండి ప్రభు.
దేవా,
నీకు స్తోత్రం. అలాంటి వారు ఎందరో ప్రభు ఉద్యోగాలు చేసుకుంటుండగా చదువుకుంటుండగా వారికి మీరే తోడుగా ఉండి నడిపించండి.
దేవా, దేవా, అవును ప్రభువా, నడిపించండి, నడిపించండి,
యవనస్తులు ప్రభు తొట్టిల్లకుండా అయ్యా తల్లిదండ్రులకు లోబడి విధేయులుగా ఉండటానికి సహాయం చేయండి.
దేవా, స్తోత్రం.
వివాహాల కొరకు ఎదురు చూస్తున్న యవనస్తులకి నాయన మంచి నాయన సకాలానికి నాయన మంచి వివాహం జరిగించండి ప్రభువానికి స్తోత్రం.
దేవానికి వందనాలు
వివాహం అన్ని విషయాల్లో ఘనమైనది సెలవిస్తుంది.
తండ్రి,
ఆ ఘనకార్యములు ప్రభువా ప్రతి ఒక్కరికి దయచేసి నడిపించమని ప్రార్థిస్తున్నాను.
అవును ప్రభువా.
నాయన ప్రమేళ కుటుంబాన్ని దర్శించండి. ఆ కుటుంబానికి కావలసిన ఆదరణ ఇవ్వండి.
అవునయ్యా.
గర్భిణీ స్త్రీలను నాయన సుఖమైన ప్రసవం సకాలానికి మీరే అనుగ్రహించి నడిపించమని ప్రార్థిస్తున్నాను.
అవునయ్యా.
దయగలిగిన యేసయ్యా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. నా తండ్రి నాయన ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించిన ఆయన కుటుంబాల పైన నాయన సాతానుడి నాయన అయ్యా ఏలుబడి చేయకుండా ప్రభువాని కాపుదల భద్రత ప్రతి ఒక్కరితో ఉంచి నడిపించండి నాయన.
తండ్రి దేవా. అవును ప్రభువా.
వెంకటేశ్వరముని నా తండ్రి దేవా మరియమ్మని మా నాయన యేసయ్యా యేసయ్యా తొలగిపోయిన నాయన బిడ్డలు ప్రభువా అయ్యా చెదిరిపోయిన గొర్రెలను మరలా సమకూర్చి అయ్యా మీ సన్నిధికి తీసుకుని రమ్మని ప్రార్థిస్తున్నాను తండ్రి.
బుజ్జిని. అవునయ్యా. అవునయ్యా. అవును ప్రభువా. అవును తండ్రి.
ప్రేరేపించిన ఆయన యేసయ్యా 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 ప్రతి కుటుంబంలో నాయన నీ మహిమను కనపరచండి ప్రభువానికి స్తోత్రం.
అవును ప్రభువా.
మంచాల మీద పడి ఉన్న నాయన బలహీనతలతో ప్రభు కృంగిపోతున్న వారిని రక్షించండి.
అవునయ్యా. రక్షించండి.
వ్యాధిగ్రస్తులు ముట్టండి, వారికి స్వస్థత అనుగ్రహించండి నాయనా.
అవునయ్యా. స్వస్థతను
నాయనా దీవెన చేసే పనుల్లో కూడా తోడుగా ఉండు ప్రభువా.
దేవా తోడుగా ఉండు.
దర్శనాలను అభివృద్ధి చేసి ఆశీర్వదించండి దేవా.
అవునయ్యా.
నైనా నైనా పుష్పను బాబుజీని మీ చేతిలో పెడుతున్నాను. తన కుటుంబాన్ని రక్షించండి. కుటుంబాన్ని వేలుబడి అయ్యా నైనా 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 సరి చేసుకుంటూ నీ పరిచర్యలో ప్రభువా నైనా ఎంతగానో నీ పని చేయాలని ఆశతో ఉండగా నైనా మరికొన్ని ఆత్మలు రక్షించుకోవాలని ఒక ఆశ నైనా నా బిడ్డలు కలిగి ఉండగా నైనా వారి ఆశలు మీరే తీర్చండి.
అవునయ్యా. దేవా. అవును ప్రభువా. దేవా. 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 తండ్రి. అవును ప్రభు.
యవన కాలంలో ప్రభువా నీ కాడి కిందకు వచ్చి అయ్యా నీ కాడి మోయుచుండగా నీ ఆత్మ నీ సన్నిధి నాయన బిడ్డలతో ఉంచి నడిపించండి.
అవును
వాక్య పరిచర్యలో నీ కృపను కనపరచండి.
అవును ప్రభువా.
అయ్యా మీరు ఇచ్చిన ఉద్యోగంలో కూడా నువ్వు తోడుగా ఉండండి ప్రభువా.
అవునయ్యా.
ఉద్యోగంలో కూడా నమ్మకస్తుడుగా ఉండడానికి సహాయం చేయండి ప్రభువా.
అవును ప్రభువా. సహాయం చేయండి ప్రభువా.
నాయన ఏ ఊరిలో అయితే అయ్యా వాడు ఉద్యోగం చేస్తున్నాడు ఆ ఊరు వారందరికీ వాడి యందు దయ పుట్టించండి, జాలి కలిగించండి ప్రభువానికి స్తోత్రాలు.
దేవా. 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 దేవా స్తోత్రం.
కనికరించండి అయినా అనేకులకు మేలు చేసేవాడిగా ఉండడానికి సహాయం చేయండి ప్రభువా.
దేవా
నాయన ప్రతి ఒక్కరు నాయన వాడి యందు దయ పుట్టించి జాలి కలిగించు, ప్రేమ దయచేయండి ప్రభువా.
దేవా.
ఐక్యత కలిగించండి, సమాధానం దయచేయండి. ప్రయాణాల్లో తోడుగా ఉండండి, క్షేమకరమైన ప్రయాణాల బిడ్డకు దయచేయండి.
అవునయ్యా. అవును
సుమన కూడా దర్శించండి, అతను చేసే పనుల్లో తోడుగా ఉండి నడిపించండి ప్రభువా. ఎంతో ప్రయాసపడుతుండగా ఆ ప్రయాసకు తగిన ఫలితాన్ని బిడ్డలు చూడగలగటానికి సహాయం చేసి నడిపించండి.
దేవా.
దేవానికి స్తోత్రాలు.
దేవా. దేవా.
భార్య భర్తలు సంపూర్ణమైన సమాధానం, ఐక్యతను అనుగ్రహించండి. వారి దాంపత్య జీవితాన్ని దీవించి ఆశీర్వదించండి బాబు.
దేవా.
బాబుజీకి ఇచ్చిన ముగ్గురు బిడ్డలను కాపాడండి. మీ కాపుదల భద్రత ప్రభుత్వం ఉంచండి. వారి చదువులో, విద్యలో, బుద్ధిలో, జ్ఞానములో వర్ధిల్లినట్లు సహాయం చేసి నడిపించమని మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకోండి నాయన. ఇంతవరకు చేసిన అయ్యా ఎంతమంది కుటుంబాల కొరకు ప్రార్థించినావు, ఆ కుటుంబాలందరికీ నైనా ప్రార్థన ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండటానికి సహాయం చేసి నడిపించమని మహిమ ఘనత ప్రభావం మీరే పొందుకోమని యేసునామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము పరమ తండ్రి.
ఆమేన్. ప్రార్థన ఆలకించినటువంటి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం,
అబ్రహాము విజ్ఞాపన చేయగా లోతు కుటుంబాన్ని రక్షించినటువంటి రీతిగా మనం ప్రార్థించగా మన కుటుంబాల్ని, మన బంధువుల్ని రక్షిస్తున్నటువంటి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. మన ఇరుగు పొరుగు వారిని, మన పట్టణాన్ని కూడా రక్షిస్తున్న దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
ఇరుగు ఇరుగు కుటుంబాన్ని కనుక్కొని స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అనేకమైనటువంటి బలహీనత నుంచి విడిపిస్తున్నటువంటి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం,
అనేకమైనటువంటి సమస్యల నుంచి విడిపిస్తున్నటువంటి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అప్పుల సమస్యలతో, ఆర్థిక సమస్యలతో, కుటుంబ సమస్యలతో ఉన్నటువంటి వారిని విడిపిస్తున్న దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కిడ్నీలో ఉన్నటువంటి రాళ్లతో బాధపడుతున్నటువంటి వ్యక్తిని స్వస్థపరుస్తున్నందుకే దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. టైఫాయిడ్ నుంచి, డెంగ్యూ నుంచి విడిపించినటువంటి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం,
చదువుకుంటున్నటువంటి బిడ్డలకి తన జ్ఞానం అనుగ్రహిస్తున్న దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అనేకుల్ని తన వైపుకు ఆకర్షించుకుంటున్నందుకే దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే మాకు తెలియపరచండి. మీ గురించి కూడా మేము విజ్ఞాపన చేస్తాం. మరి అబ్రహాము ప్రార్థిస్తే లోతు కుటుంబం రక్షించబడింది. నీవు నేను ప్రార్థన చేస్తే మన కుటుంబం, మన ఇరుగు పొరుగు వారు రక్షించబడతారు.
రక్షణ
మన సమస్యల నుంచి విడిపించబడతాం. అప్పుల సమస్యల్లో, ఆర్థిక సమస్యలతో నువ్వే సమస్యతో ఉన్నా ప్రార్థన చేస్తే నీ సమస్య నుంచి నీవు విడిపించబడతావు.
విడిపించు.
ప్రార్థన ఒకటే మార్గం, చావు కాదు. సో కాబట్టి మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే మాకు తెలియపరచండి. మీ గురించి కూడా మేము ప్రార్థన చేస్తాం. మా గురించి, మా పరిచర్య గురించి ప్రార్థన చేయండి. దేవుని కృప మీకు తోడై నడిపించును గాక. ఆమేన్. Praise Lord.
నా డాడీ ఇందాక ప్రార్థన చేస్తుంటే సమాధి కనపడుతుంది. మళ్ళీ
ఓకేనా?